ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారు ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, తన బిడ్డలందరి కోసం ఎలాంటి వార్తను తీసుకొచ్చారో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు కోరింది కోరినట్లు జరగాలి అంటే ప్రశ్నించకుండా వెంటనే నా నుదుటిని తాకు. ఇక నీ మనసులో మెదిలే ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం నీ Sai తండ్రి చెబుతారు. నమ్మకంతో విను అని బాబాగారితో చెప్తున్నారండి. మనలో చాలామంది కూడా బాబాగారిని ప్రతిరోజు కూడా ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉంటాం కదా. బాబా నాకు అది కావాలి, ఇది కావాలి, నాకు అది చెయ్యి, ఇది చెయ్యి అని చెప్పి అనుక్షణం బాబాని ఏదో ఒకటి అడుగుతూ ఉంటాం. అలానే నేను ఏం చేయకపోయినా సరే నాకెందుకు ఇన్ని కష్టాలు, బాధలు, సమస్యలు అని చెప్పి కూడా ప్రతి ఒక్కరు కూడా బాబాని అడుగుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు బాబాగారు చెప్పేది ఇదేనండి. నా నుదుటిని తాకు బిడ్డ, నీ మనసులో మెదిలే ప్రశ్నకు సమాధానం ఇస్తాను అని బాబాగారు అంటున్నారంటే ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుందన్నమాట. బాబాగారు అసలు ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో తెలుసుకోవాలంటే వెంటనే బాబాగారి నుదుటిని తాకి ఆ సందేశం ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ప్రశ్నించకుండా నువ్వు నా నుదుటిని తాకమ్మా. నీ మనసులో మెదులుతూ ఉన్నాయి కదా, నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నాయి కదా, వాటన్నిటికీ నేను సమాధానమిస్తాను. అవును తల్లి, ఈ క్షణమే నీకు ప్రశాంతతనిస్తాను. ఇదిగో ఇప్పుడు కూడా నా ఈ మాటలు నువ్వు వినగలుగుతున్నావంటే ఇది అనుకోకుండా జరిగింది కాదమ్మా, నా ఆశీర్వాదంతోనే జరిగింది. అవును తల్లి, అలానే నువ్వు ఎన్నో రోజులుగా ఒక ప్రశ్న నీలో మెదులుతోంది కదా, ఇక దానికి సమాధానం ఎక్కడ దొరుకుతుంది అని అన్ని చోట్ల వెతుకుతున్నావు, అలానే వెతుకుతూనే ఉన్నావు. బిడ్డా, ఇక ఇప్పుడు నువ్వు వినబోయేది నీ Sai మాట. అవునమ్మా, నీ తండ్రి నీతో మాట్లాడడానికి వచ్చారు. ఊరికే కాదు, నువ్వు కోరింది జరగాలంటే నా నుదుటిని తాకు.
నా నుదుటిపై ఉన్న ఈ కాంతి అనేది ఎందుకు ఇంత ప్రత్యేకమో తెలుసా? కేవలం అది కాంతి కాదు, సృష్టి మూలం. నన్ను నువ్వు తాకిన క్షణంలోనే దైవశక్తి నీలోకి, నీ మనసులోకి వచ్చేసింది. అవునమ్మా, నా నుదుటిని తాకిన క్షణమే నీ నుదుటి రాత మారిపోయింది. ఇక నా నుదుటిపై ఉన్న ఈ కాంతి నీ కోరికలకు దారి చూపించే ఒక మార్గం, ఒక శక్తి. ఈ కాంతి నీ ప్రశ్నలకు సమాధానమిచ్చే జ్ఞానం. అవునమ్మా, అందుకే నేను చెబుతున్నాను కదా బిడ్డా, నా నుదుటిని తాకిన క్షణంలోనే నీ మనసులో కోరిక నెరవేరుతుంది అని, నీ సమస్యలకు పరిష్కారం అనేది చూపబడుతుంది అని, అలానే నీ ప్రశ్నలకు సమాధానం కూడా దొరుకుతుంది. ఇక నువ్వు వెతుకుతున్న సమాధానం బయట ఎక్కడ వెతికినా అది దొరకదమ్మా. నువ్వు సాయశక్తుల ఎంత కృషి చేసినా సరే అది వృధా ప్రయత్నమే అవుతుంది. మరి సమాధానం ఎక్కడ బాబా అని అడుగుతున్నావా? మరెక్కడ, నీలోనే ఉంది. అవును బిడ్డ, నీ మనసు భయాలు ఆందోళనతో పూర్తిగా మూసుకుపోయింది కదా. నీ మనసు చెప్పుకోలేని గాయాలతో నిండిపోయింది కదా. ఎవరికి చెప్పుకోవాలో తెలియక బాధలతో నిన్ను నువ్వే హింస పెట్టుకుంటున్నావు. కానీ గుర్తుపెట్టుకోమ్మా, ఎప్పుడైతే నువ్వు నా మాటలు నమ్మి నాపై నమ్మకంతో నా నుదుటిని తాకావో ఇక ఆ గాయాలు కరిగిపోతాయి, ఆ బాధలు కనుమరుగైపోతాయి, నీ సమస్యలన్నీ మాయమైపోతాయి. నిజమేనా బాబా? ఇది నిజంగా జరుగుతుందా, లేదా రోజులానే మీరు చెప్పే మాటల్లానే ఉంటాయా, మైమరిపిస్తాయా అని అంటున్నావా? చూడమ్మా, నేను చెప్పింది చెప్పినట్లుగా అచ్చు అలానే జరుగుతుంది. నేను చెప్పినట్లుగానే నీ ప్రశ్నకు సమాధానం నీలోనే ఉంది. ఒక స్వచ్ఛమైన స్వరం, మృదువైన స్వరం, ఒక అంతర్శక్తి, ఒక స్పష్టత నీలో పుడుతుంది. అది నీ Sai స్వరం. నేను ఎక్కడో లేను, నీలోనే ఉన్నాను, నీతోనే ఉన్నానమ్మా. నేను నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళను బిడ్డ. ఇక నువ్వు నన్ను తలిచిన క్షణం నుండే నీ చుట్టూ ఒక శక్తి అనేది ఒక రక్షక వలయంలా మారిపోతుంది.
బిడ్డా, ఇప్పుడు ఉన్న నువ్వు ఉన్న గదిలో ఆ గది అంతా కూడా హాయిగా మునుపెన్నడూ లేని ప్రశాంతంగా ఉంటుంది. ఇక నువ్వు నీ ఆందోళన నుంచి బయటికి రామ్మా. అన్ని సమస్యలు పటాపంచలైపోతాయి. ఇది నీ Sai శక్తి. అవును బిడ్డ, నీ చెయ్యి నా నుదుటిని తాకినప్పుడు నీ కోరిక నా హృదయంలోకి వినపడిందమ్మా. ఇక నీకైన సమాధానం నీ మనసులో మృదువుగా ఉంది. ఆ సమాధానం ఏ రూపంలో అయినా బయటికి వస్తుంది. కలలో కానీ, మాటలో కానీ, సంకేత రూపంలో కానీ నీకు తప్పకుండా కనబడుతుంది. నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఈ మూడు వాక్యాలు చెప్పుకుంటూ ఉండు చాలు. Sai, నువ్వే నన్ను నడిపించు. బాబా, నాకు కావాల్సిన సమాధానాన్ని మీరే ఇవ్వండి. మీరు చెప్పిన మార్గాన్ని నేను నమ్ముతాను అని ఈ మూడు వాక్యాలను చెప్పుకుంటూ ఉండమ్మా. ఇక ఆ క్షణమే నీ కోరికను పూర్తి దైవ సంకల్పంలోకి మారిపోతాయి. ఇలా నువ్వు పలికిన క్షణంలోనే నీ దారిలో ఒక కొత్త మార్గం అనేది ఏర్పడుతుందమ్మా. ఇక నువ్వు ఇన్ని రోజుల నుండి వెతుకుతున్న సమాధానం అనేది నీ కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంది. చూడు బిడ్డా, ఇంతకాలం నువ్వు అనుభవించిన బాధలన్నీ, కష్టాలన్నీ కూడా ముగిసిపోబోతున్నాయి. నీ ప్రయత్నం వృధా కాలేదు. నీ విశ్వాసాన్ని మాత్రమే పరీక్షించబడ్డాను. అయినా నువ్వు విఫలమవ్వలేదు. ఈ రోజు నుండి నీ జీవితం కొత్త దిశలో సాగుతుంది. నీ కర్మలన్నీ తొలగిపోతాయి. నీ దారిలో ఉన్న అడ్డంకులన్నీ సమసిపోతాయి. ఇక నీ ప్రశ్నకు సమాధానం దొరికిందమ్మా. నిన్ను ఎవ్వరూ కూడా అడ్డుకోలేరు. నిన్ను ఎవ్వరూ కూడా ఆపలేరు. నీ కోరిక ఇప్పుడు పూర్తి కాబోతుంది. బిడ్డా, నువ్వు వేచి ఉన్నావు కదా, అందుకే నీకు తగిన సమయాన్ని చూపబోతున్నాను. ఇప్పటి నుండి సరిగ్గా ఇరవై నాలుగు గంటల్లో నీకు ఈ సంకేతాలు కనిపిస్తే నీకు సమాధానం రాబోతుంది అని అర్థం. ఎవరి నుండైనా సరే నువ్వు కొన్ని మంచి వార్తలు వింటావు. అలానే నీ Sai తండ్రి నీ కలలో దర్శనమిస్తారు. మీ పూజ గదిలో ఉన్న దీపం మునుపటిలా కాకుండా ఎంతో మంచిగా ప్రజ్వలంగా వెలుగుతుంది. ఇవి ఊరికే అందరికీ కనిపించవమ్మా, కేవలం నా ఆశీర్వాదం ఉన్న నా బిడ్డలకు మాత్రమే కనిపిస్తాయి. ఇదిగో, నువ్వు నన్ను నమ్మి నా నుదుటిను తాకావు కాబట్టే ఇప్పటి నుండి నీ కోరిక నా చేతిలో ఉంది. కంగారు పడకు. నీ భయాలు, ఆందోళనలు అన్నీ కూడా నా ప నా పాదాల వద్ద వదిలేసే. నీ భవిష్యత్తు ఇప్పుడు ఇక ప్రకాశవంతమైన కాంతిలో వెలగబోతుంది.
అన్ని దారులు మూసుకుపోయినా సరే నేను నీకు కొత్త మార్గాన్ని చూపబోతున్నానమ్మా. ఇక నిన్ను హింసించేవారు, నిన్ను బాధించేవారు అంటూ ఎవ్వరూ ఉండరు తల్లి. అన్నీ తొలగిపోతాయి. ఇది నీ Sai సత్యవాక్కు తల్లి. ఇక నీ కోరికలన్నీ వరుసగా నెరవేరబోతున్నాయి. నువ్వు నా నుదుటిని తాకిన క్షణంలోనే నీ నుదుటి మీద ఉన్న అదృష్టం మేల్కొందమ్మా. నా నుదుటిలో దాగి ఉన్న విశ్వం ఇది. విశ్వం యొక్క హృదయం నువ్వు తెరిపించేశావు తల్లి. బిడ్డా, నీ మనసులో అంధకారమున్నా నీ జీవితంలో కాంతి అనేది రాబోతుంది. నువ్వు నా నుదుటిని తాకిన క్షణంలోనే నీ ఆత్మ విశ్వశక్తితో కలుస్తుంది. అవునమ్మా, నీ కోరిక అనేది దైవాజ్ఞగా మారుతుంది. నీ భవిష్యత్తు కొత్త దారులు తెరుచుకుంటాయి. ఇక ఎప్పుడైతే నువ్వు నన్ను తాకిన క్షణంలో నీ ఆలోచనలు, ఆందోళనలు, నీ భయాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ధైర్యంగా ఉండమ్మా. నువ్వు నా బిడ్డవి కదా, Sai బిడ్డవి. ఇక నీకు ఎలాంటి దిగులు లేదు, భయము అంతకన్నా లేదు. నీ తండ్రి నీ మనసులోనే ఉన్నారు, నీలోనే ఉన్నారు. నీలోని భావాలన్నీ కూడా విన్నాను. నీ గాయాలను చూశానమ్మా. నీ మనసులో కోరికలను, ఆశలను నేను తీరుస్తాను. ఇక నువ్వు ఒక్క మాట కూడా పైకి పలకకపోయినా ఎన్నో నిద్రలేని రాత్రులు నువ్వు మేల్కొని ఉన్నావు, ఏడ్చావు. ఇక ఆ కన్నీటి శబ్దం నాకు ఇంకా కూడా వినిపిస్తూనే ఉంది. అందుకే చెబుతున్నాను, నీ సమాధాన్ని నేను రాసేశాను. నీ కోరిక నెరవేర్చే సమయం అనేది వచ్చేసింది. ఇక గుర్తుపెట్టుకో, ప్రతి మనిషి కర్మ ఒక వలయం లాంటిది. దానిలో మనం ఎప్పుడూ కూడా తిరుగుతూనే ఉంటామమ్మా. కానీ ఈ వలయాన్ని నీ Sai తండ్రి నుదుటి కాంతితో పూర్తిగా తొలగించేశాను. నువ్వు నా నుదుటిన ఉన్న కాంతిని తాకినప్పుడు నీ పాపం మొత్తం క్షమించేశాను. నీ కర్మలన్నీ తొలగించేశాను. నీకు ఒక కొత్త జీవశక్తి అనేది మేల్కొంటుంది. ఈ రోజు నుండి నీ జీవితం పూర్తిగా మారుతుందమ్మా. ఆగిపోయిన పనులన్నీ ప్రారంభమవుతాయి. నిన్ను విడిచి వెళ్ళిపోయిన వారందరూ కూడా తిరిగి నీ దగ్గరికి వస్తారు. నీ భవిష్యత్తు అద్భుతంగా ఉండబోతుంది. ధైర్యంగా ఉండమ్మా. నీ జీవితంలో బంగారంలా ఉండబోతుంది. బంగారం ఎంత ఎంతైతే అందరికీ నచ్చుతుందో అలానే ఇకపై నువ్వు నీ జీవితం కూడా అందరికీ నచ్చుతుంది, అందరూ మెచ్చుకుంటారు కూడా. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ Sai తండ్రి ఎల్లవేళలా నీకు తోడు ఉన్నారు కదా. ఇక నీకు భయం ఎందుకు, దిగులెందుకు, హాయిగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.